హలో అండి, welcome to Inti Ruchulu by Raji. ఈరోజు నేను చేయబోయే రెసిపీ tomato pulao అండి. సూపర్ టేస్టీగా ఉంటుంది. బిర్యానీతో పోటీ పడే విధంగా ఈజీగా కుక్కర్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసిద్దాము. ప్రాసెస్లోకి వెళ్ళిపోతే స్టవ్ ఆన్ చేసుకొని అందులో వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకున్నాను గిన్నెలో. దానిలో ఇలా tomato పై భాగాన్ని తీసేసి అలా వేసేసుకుంటున్నానండి. చూడండి, పైన ఉండే ముచ్చికని తీసేసాను. తీసేసి నేను ఆరు టమాటోలు వేసుకున్నాను. మీడియం సైజ్ టమాటోలు ఆరు వేసుకున్నాను. ఇందులోనే ఐదు నుంచి ఆరు ఎండుమిర్చి వేసుకుంటున్నాను. ఇవి ఒక ఐదు నుంచి పది నిమిషాలు బాయిల్ అవనివ్వాలండి. బాయిల్ అయితే చూడండి, స్కిన్ అంతా మనకి ఇలా సపరేట్ అయిపోతుంది. ఈ టొమాటోస్ని వాటర్లోంచి తీసేసి సపరేట్గా పెట్టుకోవాలి. మనం ఏ అయితే ఎండుమిర్చి ఇంకా టొమాటోని నీళ్ళల్లో ఉడికించామో అవి సపరేట్గా తీసేసుకోవాలి. స్కిన్ చూసారా, ఉడుకుతున్నప్పుడు అది సపరేట్ అయిపోతుంది. ఆ స్కిన్ని తీసేసి మనం తర్వాత బ్లెండ్ చేసుకుంటాము. ఇవన్నీ తీసేసిన తర్వాత ఉన్న వాటర్ని మళ్ళీ మనం రీయూజ్ చేసుకుంటామండి. tomato పులావ్ చేసేటప్పుడు రీయూజ్ చేసుకుంటాము. స్టవ్ ఆన్ చేసేసుకొని కుక్కర్ పెట్టేసుకున్నాను. అందులో రెండు స్పూన్ల నెయ్యి ఇంకా రెండు స్పూన్ల నూనె వేసేసుకున్నాను. బిర్యానీ మసాలాలన్నీ వేసేసుకుంటున్నాను ఒక్కొక్కటిగా. షాజీరా, బిర్యానీ ఆకు, లవంగ, యాలుకలు, చెక్క, మరాఠీ మొగ్గ, ఇంకా స్టార్ అనీస్, ఇలా అన్ని బిర్యానీ మసాలాలు వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత జీడిపప్పులు కూడా వేసుకొని దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ జీడిపప్పులు దూర రంగు వచ్చిన తర్వాత బారుగా చీలికలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకొని గోల్డెన్ బ్రౌన్ అంటే దూర రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. ఇలా గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో ఒకటిన్నర స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇది పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా బాయిల్ చేసి స్కిన్ పీల్ చేసి పెట్టేసుకున్న tomato ఉంది కదా, tomato ఇంకా ఎండుమిర్చిని నీట్గా మిక్సీ జార్లో వేసుకొని బ్లెండ్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా పేస్ట్ లాగా బ్లెండ్ చేసుకొని ఇది మనకి వాటర్ కంటెంట్ అంతా కుక్ అయిపోయేలాగా ఇలా థిక్ పేస్ట్లా అయ్యేంత వరకు మీడియం ఫ్లేమ్లో మనం ఉడికించుకోవాలండి. చూడండి, కొంచెం థిక్ పేస్ట్లా అయిపోయింది కదా, వాటర్ కంటెంట్ అంతా ఇంకిపోయి థిక్ పేస్ట్ అయింది కదా. దీన్ని పచ్చివాసన పోయే పోయేంత వరకు మనం ఇలా మిక్స్ చేసుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీనిలో నేను అరగంట సేపు నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసేసుకున్నాను. నేను one and half glass basmati rice వేసుకున్నానండి. ఒక్కసారి లో ఫ్లేమ్లో పెట్టుకొని tomato పేస్ట్ అంతా ఈ రైస్కి పట్టేలాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. నీట్గా రైస్ విరిగిపోకుండా చిన్నగా మిక్స్ చేసుకోవాలి. ఒక మూడు మూడు నిమిషాలు ఇలా లో ఫ్లేమ్లో మిక్స్ చేసుకుంటే రైస్కి tomato ఫ్లేవర్ అంతా పట్టి చాలా బాగుంటుంది. చూడండి, ఇలా మిక్స్ చేసుకున్నాను. ఇప్పుడు మనం ముందు వాటర్ ఉన్నాయి కదండి, టొమాటోలు మరిగించుకున్న వాటరు, అవి నాకు ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ ఉన్నాయి. అందులోనే నేను ఇంకొక గ్లాస్ ఆఫ్ వాటర్ వేసుకొని వేడి చేసుకొని వేడి నీళ్ళు వేసుకున్నానండి. చల్లటి కాదు, వేడి నీళ్ళు వేసుకున్నాను. నేను ఒకటిన్నర గ్లాసు రైస్ తీసుకున్నాను కాబట్టి రెండున్నర గ్లాసులు వాటర్ వేసుకున్నాను. ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత నేను వన్ స్పూన్ సాల్ట్ వేసాను. టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. కొత్తిమీర ఇంకా పుదీనా చాప్ చేసినవి ఇలా వేసేసుకొని ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ట్వంటీ మినిట్స్ తర్వాత తీస్తే చూడండి, చక్కగా పొడి పొడిలాడుతూ tomato పులావ్ రెడీ అయిపోయిందండి. సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా ఈజీగా అయిపోతుంది. లంచ్ బాక్సులకైనా మీరు ఇంకా దేనికైనా ఈవినింగ్ టైం డిన్నర్కైనా ఈజీగా అయిపోయే రెసిపీ. ఆఫ్టర్నూన్ టైంలో వేడి వేడిగా ఏదైనా తినాలి అనిపించినప్పుడు ఇలా క్విక్గా చేసేసుకోవచ్చు అండి. చాలా ఈజీగా అయిపోతుంది, అలానే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, మీకు చాలా బాగా నచ్చుతుంది. చూడండి ఎంత బాగుంటుందో టెక్స్చర్ కూడా. మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe my channel అండి. Thanks for watching.